భూ సంబంధ సమస్యలను సులభతరంగా పరిష్కరించేందుకు భూభారతి చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రపూరితంగా పార్ట్ బిలో పెట్టిన పద్దెనిమిది లక్షల ఎకరాలలో ఆరు నుంచి ఏడు లక్షల వరకు వ్యవసాయ భూములు ఉన్నాయని, ఈ భూములకు ఈ భూభారతి చట్టంతో పరిష్కారం చూపిస్తామన్నారు.
మూడు గంటలు అయింది. అయినా కూడా గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు మా భూములు పోగొట్టుకొని కాళ్ళు అరిగిందాకా అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ చుట్టే తిరిగాం. చుట్టము అనుకున్న చట్టము మా శత్రువుగా తయార
శుక్రవారం నాడు ములుగు జిల్లా వెంకటాపూర్లో మంత్రులు కొండా సురేఖ, సీతక్కతో కలిసి భూభారతి పైలట్ ప్రాజెక్టును ఆయన ప్రారంభించారు. తర్వాత ఆదిలాబాద్ జిల్లా బోరజ్ మండలం పుసాయి గ్రామంలో భూభారతి చట్టంపై జరిగిన అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. పేదల కన్నీటిని తీర్చేందుకే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామన్నారు. ఎన్నికలకు ముందు ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని మేము ఇచ్చిన హామీని ప్రజలు విశ్వసించి ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో భూ సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
నిజంగా అది నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు అంటే ఆనాటి పాలకులకి ఈనాటి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి ఇంకా జ్ఞానోదయం కాకుండా ఏ భూభారతిని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు ఏ పేదోడి కన్నీరు తుడవటానికి భూభారతిని తీసుకొచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం అసెంబ్లీలో ఈ బిల్లును పెట్టినప్పుడు వీధుల్లో రౌడీల్లా ఆ బిల్లు పెట్టకుండా ఎలా అడ్డుకున్నారో ప్రభుత్వాన్ని ఆశించిన ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించరని తెలియజేసుకుంటున్నాను. ఇందాక విన్నాము, ఇద్దరు ఆడబిడ్డ, ఒక ఆడబిడ్డ చెప్పింది, ఒక పర్వతాలు అన్న చెప్పాడు. ఆడబిడ్డ వ్యవహారం చెప్తాను. ముందుగా ఏదైతే ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేసేటప్పుడు చట్టం చేయటానికి రెండు రోజుల ముందు, చట్టం వేసిన తర్వాత రెండు రోజుల తర్వాత ఆన్లైన్లో సాదా బైనామాలు అంటే మీ తాతనో మీ తండ్రినో మీ ముత్తాతనో ఎవరి దగ్గరనో ఒక ఐదు ఎకరాలు భూమి కొని ఆనాడు రిజిస్ట్రేషన్ ఛార్జీలన్నా మిగులుతాయి కదా అని తెల్ల కాగితం మీదనో పది రూపాయల స్టాంపు మీదనో ఒక కాగితం రాసుకున్నారు. ఆ రాసుకున్న కాగితం నిజం.
ఆ రాసుకున్న కాగితాన్ని భూమిలో ఆ రైతన్న ఇందాక ఆడబిడ్డ సాగులో ఉంది, మీరు చట్టం తీసుకొచ్చారు, అప్లికేషన్లు పెట్టుకోమన్నారు. ఆ అప్లికేషన్ ఏదైతే అద్భుతమైన చట్టాన్ని చేశామని ఒక చట్టం చేస్తే ఒక చట్టం చేస్తే ఆ చట్టము ప్రజలకు ఉపయోగపడేదానిలాగా, పేదవాడికి ఉపయోగపడేదానిలాగా, ఆ చట్టము పేదోడికి ఒక చుట్టంలాగా ఉంటది. ఆ ఈ పార్ట్ బిలో పద్దెనిమిది లక్షల ఎకరాలు పేదోళ్ల భూములు ఆ ధరణిలో పార్ట్ బిలో పెట్టాడు. ఎవడైతే వచ్చి కలుస్తాడో ఆ కలిసినోడిదే ఆ పార్ట్ బి నుంచి బయటికి తీస్తాడు. కానీ ఏదైతే ఈ పద్దెనిమిది లక్షల పార్ట్ బిలో ఉన్న భూముల్లో పేదవాళ్ల భూములు ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలున్నాయి. ఆ భూములని ఈ భూభారతి స్కీము ద్వారా ఈ భూభారతి చాలా సంతోషం. ఇప్పటికే మీరు వచ్చి సుమారు రెండున్నర మూడు గంటలు అయింది. అయినా కూడా గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు మా భూములు పోగొట్టుకొని కాళ్ళు అరిగిందాకా అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ చుట్టే తిరిగాం. చుట్టము అనుకున్న చట్టము మా శత్రువుగా తయారై మాకే కాదు మా కుటుంబ ప్రజలందరినీ, కుటుంబ సభ్యులందరినీ రోడ్డున పడేసింది అని దాంట్లో ఈ రెండు మూడు గంటలు వెయిట్ చేసినా ఏముంది సీనన్న అని వెయిట్ చేస్తున్న నా తమ్ముళ్ళందరికీ మరొక్కసారి.